నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి Godhuma Rava Upma అండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఒకసారి చూడండి మీరు కూడా. కావాల్సినవి ఉల్లిపాయలు, టమాటా, క్యారెట్, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం అండి. బంగాళదుంపలు ఏమన్నా వేసుకోవచ్చండి, బాగుంటుంది వెజిటేబుల్స్ అన్నీ వేసుకుంటే. గోధుమ రవ్వ వేస్తున్నానండి. తిరగమాత గింజలు వేసానండి. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, సాయి మినపప్పు వేసానండి. బాగుంటుందండి Godhuma Rava Upma కూడా, చాలా బాగుంటుంది. వేగినాయండి. దీంట్లో పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం, ఇది కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ, టమాటా, క్యారెట్ వేసుకున్నాను. మరీ బ్రౌన్ కలర్లో వేగక్కర్లా, లైట్గా. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు, ఇది కూడా కొంచెం వేగాలి. క్యారెట్, టమాటా, తగినంత ఉప్పు, వేసి మగ్గించుకోవాలండి. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ రవ్వకి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఆల్రెడీ వాటర్ నేను కొలిచి పోసుకున్నానండి. ఇంకా అది కొంచెం మగ్గిన తర్వాత వాటర్ పోసుకుందాం. చూడండి, మగ్గింది. ఇట్లా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మనం కొలిచి పెట్టుకున్న వాటర్ని ఒకటికి రెండు లెక్క, దాని ప్రకారం నీళ్ళు పోసుకోవాలండి. ఇది రెండు గ్లాసుల వాటర్. మనం ఉప్పు వేసాం కాబట్టి ఇంకా బాగా మరగాలి. రవ్వ పోసేసుకున్నాము. ఒకవేళ ఉప్పు సరిపోకపోయినా ఎసర్లోనే పోసుకోవాలండి. బాగా మగ్గాలండి. ఇది అయిపోయిందండి, ఉప్మా మగ్గిపోయింది. చూసారు కదండి, అంతే అండి వీడియో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇలా బాగుంటుందండి. ఒకవేళ మీకు ఈ ఉప్మా రెసిపీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. Thank you.